హాయ్ అండి, ఎంత బాగున్నారా?
హ్మ్.
మేము కూడా బాగున్నామండి.
హ్మ్.
ఇదిగోండి, టీ పెట్టుకుందామని వచ్చాను. టీ పెట్టుకుంటాను.
హ్మ్. ఈవినింగ్.
ఈరోజు డైలీ రొటీన్ నేను సాయంత్రం చేసుకునే పనులు చేసి చూపిస్తాను మీకు.
ఓకే. హ్మ్.
హాయ్ అండి, మా వీడియోలు చూసినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
హ్మ్. హ్మ్.
టీ పోస్తాను.
పోయి.
మరిగిపోయింది,
హ్మ్. లైట్ టీ పెట్టావా?
స్ట్రాంగ్గానే పెట్టా.
ఈవినింగ్ టీ తాగుతున్నామండి. టీ పెట్టింది. మాకు ఏంటంటే కొంచెం పొద్దున సాయంత్రం టీ తాగటం అలవాటు అండి. బాగుంది, లైట్గా పెట్టావు, బాగుంది. సరిపోయిందా నీకు?
ఈరోజు ఎన్ని ఇల్లు అది సర్దుకోలేదండి నేను. పొద్దున్న హాస్పిటల్కి వెళ్ళి పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
హాస్పిటల్ తీసుకెళ్ళావా? హ్మ్.
అంటే మా పాపకి ఇప్పుడు 9వ నెలండి.
హ్మ్.
ఇంకా ఇదివరకు 15 రోజులకు ఒకసారి రమ్మనేవాళ్ళు, ఇప్పుడు వారం వారం వెళ్ళాల్సి వస్తుంది.
అవునులే. హ్మ్.
అందుకనే కొంచెం పనుల వల్ల కూడా వీడియోలు పెట్టట్లేదు.
హ్మ్.
ఈ పనుల వల్ల ఇంకా నాకు
అవును, స్కానింగ్ అను బ్లడ్ టెస్ట్ రాశారు, అన్నీ బాగానే వచ్చినాయి ఆ రిపోర్ట్లు. ఏ బాగానే ఉన్నాయి రిపోర్ట్స్ అన్నారంటండి. బ్లడ్ టెస్ట్లను స్కానింగ్లు చూస్తారు కదా. ఇప్పుడు 9th month enter అయ్యింది పాప. దానికోసమని వాళ్ళు డాక్టర్స్ స్కానింగ్ అని అవి రాస్తున్నారు.
అందుకే కొంచెం పని వీడియోలు కూడా వెంటనే పెట్టలేకపోతున్నామండి. క్లీన్ చేద్దాం ఇవన్నీ అవన్నీ సర్దుకో, అవన్నీ రోజు సర్దుతా ఇవి.
క్లీన్ చేస్తావా? చాలా రోజులు అయిందిగా, చెయ్యి మరి.
ఈరోజు బయటికి వెళ్ళాం కదా, పొద్దున్నే అన్నీ ఎక్కడెక్కడ ఈరోజు బయటికి వెళ్ళాం కదండి, అందుకని ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి నేను సాయంత్రం పూట చేసుకునే పనులు చేసి చూపిస్తానండి.
అలాగే. ఏం కర్రీ తర్వాత చేస్తావా?
తర్వాత చేస్తాను
ఏం కూరగాయలు అన్నీ ఏంటో చూసి అప్పుడు చెప్తావా?
చూసి కూరగాయలు.
ఇవి డైలీ చేసుకునే పనులేనండి, డైలీ చేసుకుంటాను ఉంటాను. కొంచెం ఎండలు తగ్గిన తర్వాత కొంచెం చల్లగా ఉందండి, బాగుంది ఇప్పుడు. మా మధ్య ఎంత ఎండలో అసలు ఎండ
వీడియోలు పెట్టాక చాలా ఇబ్బంది అయిపోయింది.
చేయాలనిపించేది కాదు.
సరే కానీ
సోఫా సర్దుతాను.
మాట్లాడదు.
బాటిల్ పెట్టేస్తాను. బాటిల్ అన్నీ కడిగి ఒక పట్ట
పట్టు.
కడిగి వాటర్ పడతాను. ఇవి ఏంటంటే పట్టుంచితే ఎప్పుడైనా తాగుతానికి మనకి ఈజీగా ఉంటుందని పట్టేసి పక్కన పెడతాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెడతాను.
అదేలే.
పైన కొన్ని ఫ్రిడ్జ్లో కొన్ని పెడుతున్నావా?
అంటే ఫ్రిడ్జ్లో ఒక టన్ను పెడతాను, అన్నీ పెట్టను కదా, చల్లదనం.
కూలింగ్ కోసం.
అన్నీ మామూలుగానే తాగుతాం కానీ ఎప్పుడైనా మరీ చల్లగా తాగాలనిపించినప్పుడు తాగుతాం.
అదేలే, ఎండెక్కినప్పుడు కొంచెం కూలింగ్ వాటర్ కలుపుకుంటాకి అలా పెడతాం. మామూలు వాటర్ తాగుతాం మేము.
అంట్లు అన్నీ తోమేస్తున్నానండి. ఈ పొద్దున కొంచెం అంట్లు మిగిలినాయి, అవి భోజనం చేసాను మధ్యాహ్నం, ఇంకా అవి తోమలేదు, ఇప్పుడు తోముతున్నాను.
ఏం కూర చేస్తున్నావు?
కూరగాయలు చూస్తాను ఏం కూరగాయలు ఉన్నాయో చూసి దాన్ని బట్టి వండుతాము.
ఓకే, చూడు ఏమన్నా బీరకాయ కూర వండుతావా ఇవాళ?
బీరకాయ కూర వండుతాను.
బీరకాయలు తీసావుగా.
ఈరోజు బీరకాయ కూర చేస్తున్నానండి. బీరకాయలు కోసుకుంటున్నాను. తర్వాత నేను కూర వండటం చూపిస్తాను మీకు.
ఓకే.
లేత సొరకాయ తెచ్చా.
సొరకాయ కాదు, బీరకాయ.
బీరకాయ, బీర, సారీ. ముందు వద్దనుకున్నా, సరే చాలా రోజులు అయింది తినని.
బీరకాయ బాగుంటది, పాలు పోసి వండుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు.
మంచిది. పెసరు వద్దులే, పాలు పోసి, పాలు ఉన్నాయి కదా, పాలు పోసి ఉండి ఈరోజు.
బీరకాయ చెక్కు తీయటం టైం పట్టింది.
అవును.
నేను ఈ చెక్కు తీసేలోపు నువ్వు వెళ్ళి ఏదైనా టిఫిన్ తీసుకొని రా. పునుగులు కానీ అమ్మాయికి ఏమైనా కావాలి కదా, పునుగులు ఏదో అడుగుతాను, తీసుకో.
ఏం కావాలి టిఫిను? అడుగు ఏం కావాలో. పునుగులు తేనా? పునుగులు బజ్జీలు తేనా? ఇప్పుడు ఏం చేస్తావులే, అసలే పొద్దున హాస్పిటల్కి వెళ్ళి వచ్చి అలసిపోయారు కదా, కూర వరకు చేయి, నేను వెళ్ళి పునుగులు బజ్జీలు పట్టుకొస్తాను.
అదేలే. తీసుకో.
ఇదిగోండి వీళ్ళు కర్రీ చేస్తుంది. పాప కూడా సాయంత్రం పూట ఇంట్లో అయితే ఏదో ఒకటి చేస్తాం. ఈరోజు కొంచెం కుదరక బయట నుంచి పునుగులు కానీ ఏదన్నా బజ్జీలు తీసుకొద్దామని వెళ్తున్నానండి. ఆ బజ్జీలు పునుగులు తీసుకొని వస్తాను, వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది కదా, తీసుకొని వస్తే పని అయిపోద్ది. ఈలోగా నువ్వు అవన్నీ కోసి రెడీగా ఉంచు, నేను వెళ్ళొస్తాను. ఓకేనండి. అంటే పునుగులు తిను, వేడిగా ఇప్పుడే వేసారు, వేడివేడిగా.
వేడికి కాలుతున్నాయి.
కాలుతాయి జాగ్రత్త. చల్లగున్నాయి ఉన్నాయి, అవి ఏమంటారు అంటే అవి వేడి ఇవ్వండి అని చెప్పా. ఇప్పుడే వేసి తీసింది ఫ్రెష్గా. ఎలా ఉంది?
బాగున్నాయి.
బజ్జీలు?
ఇదిగోండి పునుగులు బజ్జీలు తెచ్చారు ఈయన, తింటున్నాను. చాలా బాగున్నాయండి.
అదే.
పునుగులు అయితే చాలా బాగున్నాయి. బజ్జీ కూడా ఎలా ఉంది తిని చెప్తాను.
బాగా చేస్తారు మా సందు చివర, చాలా బాగుంటాయి.
బజ్జీలు కూడా బాగున్నాయండి.
చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, చూపించలేదు. ఉల్లిపాయ నంచుకున్నావా?
బీరకాయ కర్రీ చేస్తాను.
బీరకాయ కర్రీయా?
బీరకాయ పాలు పోసి వండుతాను. బీరకాయ కూర వండుతున్నానండి, బాగుంటుంది.
చాలా బాగుంటుంది అలాంటి. ఇవ్వండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నామండి, ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాం.
ఇది బీరకాయ కూర కూడా పాలు పోసి వండితే
చాలా బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది.
తినాలనిపించింది.
ఆరోగ్యానికి కూడా మంచిది.
బీరకాయలు మనం కేజీన్నర కోసినా కూడా మగ్గేసరికి ఇంత కూర అవుతుంది, ఎక్కువ ఉండదు.
అవును.
చేస్తున్నాను.
చాలా గింజలు
కరివేపాకు తాలింపులు వేస్తాను.
తీసుకున్నావా?
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసాను. అవి మగ్గిన తర్వాత బీరకాయలు వేస్తాను. అంటే వెలుతురు వస్తుంది బాగా, లైట్ తక్కువగా వెలుతురు తక్కువగా ఉంటుంది వంటగది.
అందుకని లైట్ పెడతా, ఇంకో లైట్ పెడతా ఇప్పుడు.
లైట్ పెట్టు.
లైటింగ్ సరిపోవట్లేదు.
బీరకాయలు ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు బీరకాయలు వేసేస్తాను. ఒక స్పూన్ పసుపు వేసుకుంటాను.
స్పూన్ పసుపు
పసుపు వేయాలి. కొంచెం సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ ఉప్పు పట్టేస్తుంది, ఎక్కువ వేసుకోకూడదు. అది మగ్గేసరికి అంత అవ్వదు కదా, కొంచెం అయిద్ది. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు.
ఏంటి
ఇది మగ్గేసరికి నీరంతా మగ్గాలి కదా, నీళ్ళు అన్నీ మగ్గిపోవాలి. బీరకాయలు చాలా నీళ్ళు వస్తాయి.
అదేలే.
ఆ మగ్గిపోయిన తర్వాత పాలు పోస్తాను. కారం వేస్తున్నాను.
కారమా? కారం ఒక స్పూనా?
స్పూను. ఎక్కువ కూర ఎక్కువ అవ్వలేదు అందుకనే.
సరిపోద్దా?
కారం వేసాను, ఒక స్పూన్నర వేసాను కారం.
ఉమ్, ఉమ్.
మగ్గిన తర్వాత ఇప్పుడు బాగా దగ్గరికి మగ్గిపోవాలి.
పాలు. ఆ,
మగ్గిపోయినప్పుడు పాలు పోసుకోవాలి. ఇంకా మనం 2 నిమిషాల్లో కట్టేస్తాం అనగా పాలు పోసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ముందే పోసేస్తే ఇరిగిపోయినట్టుగా అయిపోతుంది, టేస్ట్ ఉండదు.
బాగోదు, టేస్ట్ ఉంది.
ఇరిగిపోయినట్టుగా అయిపోతే బిల్లలు బిల్లలుగా బాగోదు.
ఉమ్.
పాలు అలా ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఇలా దగ్గరికి అయిపోయినప్పుడు పాలు పోసుకోవాలి.
అయిపోయిందా? ఆ, ఉమ్. పోసి కలిపేసుకోవాలా?
కలిపేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదు, ఊరికే అట్లా 2 నిమిషాలు అలా ఉంచేసి.
ఉమ్. అయిపోయిందా?
ఇదిగోండి బీరకాయ పాలు కూర చేశాను ఈరోజు.
ఉమ్,
బీరకాయ పాలు
ఉమ్. కూర బీరకాయనా పాలతో.
నేను సాయంత్రం చేసుకునే పనులన్నీ చేసి చూపించానండి.
ఉమ్,
మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్,
మా వీడియోలు పాత వాళ్ళు చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి.
ఉమ్.
మా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా thanks అండి.
ఓకే.